ఎక్కడిది కులం, ఎలా అయ్యాము కాకులం?
ఎక్కడిది ఈ కులం, ఎలా అయ్యాము కాకులం?
క్షణక్షణం వ్యాకులం, ఎప్పుడవుతామో వేకువలం.
క్షణక్షణం వ్యాకులం, ఎప్పుడవుతామో వేకువలం.
ఎక్కడిది కులం, ఎలా అయ్యాము కాకులం? నీచ వృత్తులు మన పాలు, కీచక వృత్తులు మీ పాలు. నీచ వృత్తులు మన పాలు, కీచక వృత్తులు మీ పాలు. తెలియని భాషల శాపాలు, తెలియని భాషల శాపాలు. దేవుని పేరా మోసాలు, దేవుని పేరా మోసాలు. దేవుడనే వాడుంటే తగలాలి మా ఉసురు, దేవుడనే వాడుంటే తగలాలి మా ఉసురు. పంచములన్న పాపానికి పంచమహాపాతకాలు. ఎక్కడిది కులం, ఎలా అయ్యాము కాకులం? ఎక్కడిది కులం, ఎలా అయ్యాము కాకులం? ఎండావాన మా ఇంట్లో అమ్మా నాన్నలు, రోగాలు రొష్టులు మా వాడకు చుట్టాలు. ఎండావాన మా ఇంట్లో మా అమ్మా నాన్నలు, రోగాలు రొష్టులు మా వాడకు చుట్టాలు. ఈగలు దోమలు పురుగు పుట్ర తోడు నీడలు, ఆకలి వీడక వెంటుండే మా అడుగు జాడలు. దేవుడనే వాడుంటే తగలాలి మా ఉసురు, లేడుగావునే సాగుతున్నాయి దౌర్జన్యాలు, మాపై దౌర్జన్యాలు.
Hi, this is Jabardasth Nagateja alias Bangarraja. Nandyal news nine subscribe చేసుకోండి. Don't miss Raja. Nandyal news nine subscribe చేసుకోండి. నేను మీ నాగతేజ అలియాస్ బంగారాజా.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.